Hello, I'm Doctor Satyasree, pulmonologist from Visakhapatnam. ఈరోజు మనం బేసిక్ pulmonology అంటే ఏమిటి అన్నది మాట్లాడుకుందాం. చాలామందికి చెస్ట్ ఫిజిషియన్ అన్నా pulmonologist అన్నా అర్థం అవ్వదన్నమాట. ఏ సిమ్టమ్స్ వచ్చినా వేరే డాక్టర్స్ దగ్గరికి వెళ్తారనమాట. సో దీన్ని pulmonologist అంటే థ్రోట్ నుంచి శ్వాసకోశ నాళాలు, ఊపిరితిత్తులు ఈ ఇవి చూసే స్పెషలిస్ట్ అన్నమాట. దీనికి సంబంధించిన ఏ రోగమైనా వాళ్ళు నిర్ధారించడము, ట్రీట్ చేయడము జరుగుతుందన్నమాట. సో ముఖ్యంగా ఇప్పుడు ఎలాగంటే ఫస్ట్ టాన్సిలైటిస్ నుంచి ఎలర్జిక్ రైనైటిస్ అంటే బాగా ఎలర్జీ వల్ల జలుబు, తుమ్ములు, ముక్కు దిబ్బడ, తర్వాత ఇదే దీన్ని ఎలర్జిక్ రైనైటిస్ అంటారు, ఇదే ఆస్మా కింద మారుతుందన్నమాట. సో ఇవన్నీ ఈ ఈ సిమ్టమ్స్ చూసుకుంటే చాలామంది ఇంటి దగ్గర ట్రీట్మెంట్ తీసేసుకోవడం, లేకపోతే షాపుల్లో తీసుకోవడం, are at the most E N T వాళ్ళ దగ్గరికి వెళ్తారు. సో ఇది మీరు కరెక్ట్గా pulmonologist దగ్గర తీసు చూపించుకుంటే మొత్తం శరీరంలో ఉన్న ఎలర్జీ తగ్గించడం జరుగుతుంది, మళ్ళీ మళ్ళీ ఎలర్జీ రాకుండా జరుగు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సెకండ్ థింగ్, అలాగే దగ్గు. దగ్గు అన్నది చాలా కారణాల వల్ల వస్తుంది. పొల్యూషన్ వల్ల రావచ్చు, లంగ్ ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు, అలాగే ఈవెన్ లంగ్ క్యాన్సర్ వల్ల రావచ్చు. ఏది ఎందుకు అన్నది pulmonologist చాలా బాగా నిర్ధారించగలుగుతారు. అంటే ఇప్పుడు దగ్గే ఎప్పుడైనా పదిహేను రోజులు దాటిపోయింది, కఫం పడుతున్నదా, కఫం లేదా, కఫం పడితే ఏ రంగు పడుతున్నది, రక్తం ఏమైనా పడుతున్నదా కఫంలో, కాఫీ కలర్ పడుతున్నదా, ఈ ఈ సిమ్టమ్స్ బట్టే చాలా మటుకు డయాగ్నోసిస్ జరుగుతుందన్నమాట. ఇప్పుడు for example weight loss, fever, చాలా కాలం నుంచి దగ్గున్నది, ఇవి మామూలుగా దగ్గుమందు ఇంట్లో వాడి అలా ప్రొలాంగ్ చేస్తారన్నమాట. ఇది టీబీ అయినా కావచ్చు, న్యూమోనియా అలాంటివి కావచ్చు అన్నమాట. సో తగిన డయాగ్నోసిస్ తొందరగా చేస్తే ట్రీట్మెంటు లంగ్స్ పాడవకుండా ఉంటాయన్నమాట. ఈవెన్ లంగ్ క్యాన్సర్ కూడా చాలామందికి వేగ్ సిమ్టమ్స్ ఉండడం వల్ల డయాగ్నోసిస్ అవ్వదు. Except positive history of smoking తగ్గితే అలా చిన్న దగ్గుంటూ ఉంటుంది, గ్రాడ్యువల్ వెయిట్ లాస్ ఉంటుంది. బట్ సడన్గా స్టేజ్ ఫోర్ వచ్చే వచ్చే కానీ వాళ్ళకి తెలియదు, ఎందుకంటే వాళ్ళు చాలాసార్లు పల్మనాలజిస్ట్కి అప్రోచ్ అవ్వరు. అది అలాగే చెస్ట్ పెయిన్ అంటే చెస్ట్ పెయిన్ అంటే చాలామంది ఇది యాసిడిటీ వల్ల వస్తుంది, ఇది కామన్, లేదా హార్ట్ అని భయపడిపోయి హార్ట్ డాక్టర్కి చూపించుకుంటారు. బట్ చెస్ట్ పెయిన్ ముఖ్యంగా ఏంటంటే చాలామంది ముఖ్యంగా చిన్న వయస్కుల్లో లంగ్స్ సంబంధించింది, ప్లూరాకు సంబంధించింది కారణాలు ఉంటాయి. సో అవన్నీ కూడా కరెక్ట్గా నిర్ధారించి అవసరమైతే ఏ స్పెషలిస్ట్ దగ్గర పంపించాలో, పల్మనాలజిస్ట్ ఒకవేళ హార్ట్ అటాక్ అయితే ఖచ్చితంగా కార్డియాలజిస్ట్ దగ్గర పంపించడం జరుగుతుంది. బట్ ఫస్ట్ ఇవన్నీ తెలుసుకోవడానికి మీరు సింపుల్గా పల్మనాలజిస్ట్ కన్సల్ట్ చేయండి. ఎందుకంటే అక్కడ చాలా సింపుల్ టెస్ట్, మహా అయితే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేయిస్తారు, చెస్ట్ ఎక్స్రే ఒకటి చేయిస్తారు, అలాగే పల్మనరీ ఫంక్షన్ టెస్ట్ అంటే ఆస్తమా లంగ్స్ డ్యామేజ్ ఎంత అయ్యి అని నిర్ధారించడానికి చేయడం జరుగుతుంది. సో ఈ ఇవన్నీ మీకు చీప్ అండ్ బెస్ట్ డయాగ్నోసిస్ కరెక్ట్గా జరుగుతుంది. సో ఈసారి అశ్రద్ధ చేయకుండా సిమ్టమ్స్ ఏమిటున్నాయి, ఎస్పెషల్లీ దగ్గు, చెస్ట్ పెయిన్, ఆయాసము, పిల్లి కూతలు ఇవన్నీ ఉన్నప్పుడు నెగ్లెక్ట్ చేయకుండా అట్లీస్ట్ ఫిఫ్టీన్ డేస్ దాటకుండా మీరు పల్మనాలజిస్ట్కి చూపించుకుంటే మంచిది. Thank you.